నమస్తే, ప్రజా వాయిస్‌కి స్వాగతం.
మేము కర్నూలుకి ఉల్లిపాయలు వేసుకొని పోయినాము. ఆడ 4 నెలలు అయింది మా అమ్మి. ఆడ అమ్మి వచ్చినాము. ఈ క్రాప్ చేసి మేము ఎంతో కష్టపడి ఈ క్రాప్ చేసి ఆడ తీసుకొని పోయి అమ్మినా కానీ ఇప్పుడు ఆటికి పోయి కర్నూలు అని పోయి అడిగొస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయని అని చెప్పినారు. ఈ నెంబరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. ఎన్ని బాటలు చేసినా లిఫ్ట్ చేయడం లేదు. ఆడ ఆఫీస్లో పోయి అడిగితే ఈ నంబర్ ఫోన్ చేయండి, మమ్మల్ని అడగొద్దండి, మేము చేసేది మేము చేసామన్నారు. వాళ్ళు గవర్నమెంట్ డబ్బులు వేస్తే మీకు పడతాయి, లేకుంటే మేము ఏం చేయలేమని చెప్పినారు వాళ్ళు. మూడు సార్లు పోయి మళ్ళీ వీటికి వచ్చినాము. ఈడ ఒక అర్జీ ఇస్తాము, లేదంటే పోయి కర్నూలు పోయి కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేసి ఇంకా అక్కడే కూర్చుంటాం. మాకు డబ్బులు పడే దగ్గర మేము అక్కడే కూర్చుంటాం.
ఏ ఊరు?
మేము కుప్పగల్లు.
ఎన్ని ఎకరాలు వేసినారు మీరు?
కుప్పగల్లు మేము 2 ఎకరాలు వేసినాము. మేము అమ్మిండేది 60 క్వింటాలు అమ్మినాము. అన్ని పొలంలో వదిలేసి మంచి మంచి తీసుకుపోయి అమ్మినాము. 60 క్వింటాలు అమ్మినాము. మాకు 60,000 డబ్బులు వేస్తామని వేయలేదు. ఇది ఇప్పుడు వీటికే ఇచ్చి మరి పోయి కర్నూలు పోయి ఇంకా కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ఆడే డబ్బులు వేసే దగ్గర మేము ఆడే కూర్చుని ఆడే ఇంకా అన్నము గిన్నము ఆడే తినే దగ్గర మాకు డబ్బులు వేసే దగ్గర మేము అక్కడే ఉంటాం ఇంకా.
మాది బారికి హనుమంతు, జాలమంచి గ్రామము, ఉల్లి రైతులం మేము. 10వ తేదీ 9వ నెల 2025లో అమ్మినాము. అమ్మితే ఇంతవరకు డబ్బులు పడడం లేదు. మేము వచ్చి ఈ 65 క్వింటాల చిల్లర అమ్మినాము. అది 82,000 అమౌంట్ రావాలి మాకు. బ్యాంకులో అకౌంట్లో అకౌంట్ నంబర్లు అన్నీ తీసుకున్నారు. తీసుకుని కాసి డబ్బులు వేస్తామని ఇంతవరకు 4 నెలలు అయింది, డబ్బులు పడడం లేదు. ఒకసారి పోయి కలెక్టర్ ఆఫీస్కి అర్జీ ఇచ్చినాము. అర్జీ ఇచ్చేసా మేడం ఏమందిందంటే, అక్కడ నుంచి ఫండ్స్ వస్తే వేస్తామయ్యా, మామూలు చేస్తాం, అక్కడ నుంచి ఫండ్స్ రాకుండా ఎట్లా అని మిమ్మల్ని అడిగింది. అయితే ఇప్పుడు ఫండ్స్ వచ్చి పడినాయంట. పడితే కానీ మాకు ఇంతవరకు డబ్బులు పడడం లేదు. వాళ్ళ క్రాప్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఇన్సూరెన్స్ పడింది, కానీ మా అమ్మిన వాళ్ళకి డబ్బులు ఇందు నుంచి ఖర్చులు పెట్టుకొని లాయర్ బాడికి, కూలోళ్ళు, ట్రాక్టర్ బాడికి, వాళ్ళ కమిషను అన్ని మొత్తం ఇచ్చినా కానీ మాకు అమ్మిన వాళ్ళకి మాత్రం డబ్బులు ఇంతవరకు పడలేదు. కాబట్టి వెంటనే రిలీజ్ చేయాలని కోరుతున్నాం.
ఎక్కడ అమ్మినారు మీరు?
కర్నూలు జిల్లా.
కర్నూలులో.
కర్నూలు.
ఎంత రేట్ అని చెప్పినారు ఇంతకుముందు?
మాకు 1200 అని రేట్ అని చెప్పినారు. 1200 అని రేట్ అని చెప్పినారు. కాబట్టి దయచేసి మా మీద రైతులు చాలా బాధపడుతున్నాము, చాలా కష్టాల్లో ఉన్నాము.
ఇప్పుడు ఎక్కడికి వచ్చినారు ఇక్కడ?
ఇక్కడ ఎండి కలెక్టర్ ఆఫీస్కి, ఎండిఓ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము. చేసి అర్జీ ఇచ్చి, మేము అర్జీ ఇచ్చి మేము ఊరు.
ప్రధానంగా ఈరోజు ఉల్లి రైతులు ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేస్తున్నాము. ఈ నిరసన ఎందుకోసమంటే, దాదాపు 3 నెలల క్రితము ఉల్లి రైతులు ప్రధానంగా కర్నూలు మార్కెట్లో గవర్నమెంట్కి అమ్మడం జరిగింది. దాదాపు క్వింటాలకు 1200 ప్రకారము గవర్నమెంట్ తీసుకుంటానని చెప్పింది. అప్పుడు చాలామంది అమ్మినారు. అట్లాగే కొంతమంది ప్రైవేట్ వ్యాపారస్తులకు కూడా అమ్మితే మిగతా బోనస్ డబ్బులు ఎంత 1200 లోపల ఎంత అయితే ఉంటుందో అంత బోనస్ డబ్బులు కూడా ఇస్తామంటే అక్కడ అమ్మి వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి రసీదులు తెచ్చుకున్నారు. కానీ ఈ మధ్యన ప్రభుత్వం విడుదల చేసిన దాంట్లో చాలామంది ఉల్లి రైతులకి డబ్బులు పడలేదు. మరి ఇప్పటికే అప్పుల పాలు అయిపోతున్నారు ఉల్లి రైతులు. వర్షాలకు దెబ్బతిని, పంట దెబ్బతిని, తర్వాత అయిన కాడికి వచ్చినటువంటి పంటను అమ్ముకుంటే తీరా గవర్నమెంట్ డబ్బులు వేయలేకపోవడం వల్ల ఈరోజు పెద్ద ఎత్తున ఉల్లి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ మధ్యన అచ్చెన్నాయుడు వచ్చి మన జిల్లాలో కూడా ఉల్లి రైతులకు దాదాపు 128 కోట్లు విడుదల చేసినామని ప్రకటించినాడు తప్ప చాలామంది ఉల్లి రైతులకు డబ్బులు రాలే. పొలాల్లోనే వదిలి వాళ్ళకు కూడా నష్టపరిహారం హెక్టార్కి 50,000 అన్నారు. ఆ హెక్టార్కి 50,000 కొంతమందికి ఇంకా పడలేదు. అట్లాగే ఉల్లి కొద్దిమంది అక్కడ పోయి పంటని ఇక్కడ కూలోళ్ళని పెట్టి పీక్కొని పోయి అక్కడ అమ్ముకుంటే కూడా అక్కడ కూడా బోనస్ ఇస్తామన్నారు. ఆ బోనస్ కూడా చాలా మంది రైతులకు రాలేదు. ప్రధానంగా ఆదోని మండలంలో కుప్పగల గ్రామము, జాలమంచి గ్రామము, అట్లాగే కోసిగి మండలము, కౌతాళం మండలం రైతులకు కూడా ఇంతవరకు రాలేదు. ఈరోజు 70 క్వింటాలు, 80 క్వింటాలు రైతులు అమ్మినా దాదాపు ఒక్కొక్కరికి 80,000, మరి 70,000 రావాల్సి ఉంది. మరి ఇంకా డబ్బులు కూడా వేయలేకపోతే ఈరోజు కలెక్టర్ కూడా అర్జీలు ఇచ్చి వచ్చినారు. అక్కడ అర్జీలు ఇచ్చినా ఇంతవరకు పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లాగే అక్కడ మార్కెట్ మేనేజర్లు కూడా రోజు ఫోన్ చేస్తున్నారు రైతులు, కానీ ఫోన్లు కూడా లిఫ్ట్ చేయడం లే. కాబట్టి ఇది చాలా దారుణము. ఒక పక్క ప్రభుత్వమేమో ఉల్లి రైతులను ఆదుకుంటాను, మీరు ఏమి ఇబ్బంది పడొద్దని ప్రచారం చేసినా మరి డబ్బులు అరకొరగా కేటాయించినారు. దాదాపు 10 కోట్లు తక్కువ కేటాయించినారు అనేది మాకుండే సమాచారము. కాబట్టి వెంటనే విడుదల చేసి ఉల్లి రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఉల్లి పంటని పొలాల్లోనే వదిలేసినారు కొంతమంది. ఈ క్రాప్ చేసినా వాళ్ళకి నష్టపరిహారం ఎకరాకి 20,000, అంటే హెక్టార్కి 50,000 ఇంతవరకు పడలేదు. వాళ్ళకు కూడా వెంటనే విడుదల చేసి వాళ్ళకి న్యాయం చేయాలా. అట్లాగే ఉల్లి పంటను అమ్మినటువంటి రైతులకు కూడా ఉల్లి డబ్బులు తక్షణంగా అకౌంట్లో వేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు వెంకటేశ్వర్లు, రైతు సంఘం. విడుదల చేయాలి. కర్నూలు మార్కెట్లో ఉల్లి అమ్మిన రైతులకు వెంటనే విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి, డబ్బులు వెంటనే. కర్నూలు మార్కెట్లో ఉల్లి రైతులకు అమ్మినటువంటి డబ్బులు వెంటనే, ఉల్లి పంటను అమ్మినటువంటి రైతులకు డబ్బులు వెంటనే, కర్నూలు మార్కెట్లో ఉల్లి పంటను అమ్మినటువంటి రైతులకి డబ్బులు వెంటనే, ఉల్లి రైతులకు డబ్బులు వెంటనే, ఉల్లి అమ్మిన రైతులకు డబ్బులు వెంటనే, ఉల్లి డబ్బులు ఇవ్వడంలో అధికారుల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ఉల్లి రైతులకు పరిహారం ఇవ్వడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి.